వాక్యంలోని భావం అర్థమైతే ఈరోజు తండ్రి తండ్రిగా, కుమారుని కుమారునిగా వేరువేరుగా ఏకకాలంలో, మరలా చెప్తాను, ఏకకాలంలో ఇప్పుడు కూడా ప్రజెంట్. ఇప్పుడు అడగండి వాళ్ళని, ఏమంటే ఇప్పుడు తండ్రి కొడుకు పరిశుద్ధాత్మ ముగ్గురు పక్క పక్కన వేరువేరుగా ఉన్నారు, ఒకటిగా ఉన్నారంటే అది మిస్టరీ నాయన అంటాడు. ఏ త్రిత్వవాదినైనా అడగండి, మిస్టరీ అంటారు, క్లియర్గా చెప్పరా?
చచ్చిపోయిన తర్వాత తెలుస్తుంది.
ఏమండి చచ్చిపోయిన తర్వాత తెలుస్తాను ఇంకోటి అంటాడు వెరుబాగులుడు. ఇలా ఎవడికి తోచింది? ఏమండి చచ్చిపోయిన తర్వాత తెలిస్తే ఇక బైబిల్ ఎందుకు మనకి? ఏమండి ఎవరెవరో తెలుసుకోవాలి కదా. కుటుంబంలోనికి వెళ్ళిన తర్వాత ఏమండి తాళి కట్టించుకొని వెళ్ళిన తర్వాత ఇగో అత్తయ్య, మామయ్య, ఏమండి మరిది, వదిన తెలియాలి కదా. ఏం అక్కర్లేదండి, ఏం తెలుసుకోవాల్సిన పని లేదంటారా? తెలుసుకోకుండా కుటుంబం యొక్క విలువలు నీకు ఏమర్థం అవుతాయి? ఈరోజు ఒక ఫ్యామిలీ, కుటుంబం, తండ్రి మిగతా వాళ్ళందరినీ పిల్లలు అన్నాడు. మరి కుటుంబం గురించి అర్థం కాకపోతే ఎలా? ఏమండి అంటే వాళ్ళు ఎలా మారిపోయారు అంటే అదే చెప్పాను కదా, ఎవడో ఒక కాన్స్టంటైన్ అన్నోడు ఒక కౌన్సిల్ ఆఫ్ నైసియా ఏర్పాటు చేసేసి ఏదో ప్రపంచ దేశాల నుంచి అందరు రప్పించేసి గొప్పవాళ్ళు అంటారే, వాళ్ళకంటే గొప్పవాళ్ళు ముందున్న వాళ్ళు అపోస్తలులు. వాళ్ళు పరిశుద్ధాత్మ ప్రేరణ వల్ల రాసిన గ్రంథాలు, పుస్తకాలు, వచనాలున్నాయి. ఏడు కౌన్సిల్ ఆఫ్ నైసియా చెప్పింది గొప్పదా? ఏమండి ఎలా అవుతుంది? కనుక వీళ్ళకి వ్యక్తులు ప్రధానం, బైబిల్ వీళ్ళకి ప్రధానం కాదు. కనుక బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా వీళ్ళు ఆలోచించగలిగితే ఏ రోజు కూడా వీళ్ళు తప్పు చేయరు, తప్పుగా ఆలోచించరు. ఏమండి ఒక తండ్రి ఒక కుమారుడు ఉన్నారు, పోను వాడికే తండ్రి ఉంటాడు కదండి. ఇలా మాట్లాడిన వాడు కూడా త్రిత్వవాది కూడా తండ్రి ఉంటాడు కదా. అరే తండ్రి గొప్పోడా నువ్వు గొప్పోడో అని అడగండి. ఎవడైనా బుద్ధున్నోడు ఎవడైనా ఏమనాలి? నన్ను కన్నా నా తండ్రే గొప్పోడండి, అంతే కదండి. మా నాన్నకన్నా నేనే గొప్పోడు అన్నాడు ఏమంటావు? మామూలుగా కనీస జ్ఞానం ఉన్నాడైనా ఏంట్రా మీ నాన్నకంటే నువ్వు గొప్పోడువా? మా నాన్నతో నేను సమానం. అరే నాన్న కంటేను రా నువ్వు వచ్చావు, ఆ నాన్న కంటేనని రా నువ్వు వచ్చావు, నాన్న లేకుండా నువ్వు లేవురా అని అంటే నో, నాన్న లేకపోయినా నేనున్నాను అనేవాడిని ఏమంటారు? యేసు ప్రభువుని మనం అదే అంటున్నారు. అరే తండ్రి ఉన్నాడు, తండ్రి నుంచి కుమారుడు వచ్చాడు, ఆయన కన్నాడు. ఎక్కడ కన్నాడు అని ఉందో అవన్నీ పదాలు వేరు, అవి అర్థాలు వేరు, భావాలు వేరు. అబ్బాబ్బాబ్బా ఏమండి అంటే తండ్రికి కుమారుడుగా యేసు ప్రభుని వీళ్ళు అంగీకరించరు, అంగీకరించలేరు. అలాంటప్పుడు నువ్వు కూడా మీ నాన్నకి పుట్టావని ఒప్పుకోవద్దు.